నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం మారయ్యపాడు గిరిశిఖర గ్రామాన్ని సందర్శించిన ST commission chairman Dr.DVG Sankararao Tadilova నుంచి కొండపైకి ఉండే మారయ్యపాడు గ్రామం వరకు కాలినడకన వెళ్లి అక్కడ గ్రామ పరిస్థితులను, గిరిజనుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు సాలూరు మండలంలో ఉన్న ఈ మారేపాడు, తాడిలోవ తదితర గ్రామాలు ప్రత్యక్షంగా క్షేత్రస్థాయి పర్యటన చేయడం కోసం వచ్చాను. ఎస్టీ కమిషన్ చైర్మన్గా రాష్ట్రంలో నలుమూలలా తిరుగుతున్నాను. అందులో భాగంగానే ఈ ఊరు రావడం జరిగింది. ఇక్కడ గిరిజనులతో, స్థానిక గిరిజనులతో ఇంటరాక్ట్ అయ్యాను. ఆదివాసీ మహిళలు బాగా చైతన్యవంతంతో చెప్పగలుగుతున్నారు సమస్యల్ని, అది చాలా ఆనందం. అదేవిధంగా పిల్లలు కూడా చక్కగా ఒక 30-40 మంది ఇక్కడ స్కూల్లో కూర్చొని చదివే పరిస్థితి ఉండడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇంత లూప్ లైన్లో ఉండి కొండల మీద ఉన్న ఊర్ల నుంచి విద్య పట్ల సానుకూల దృక్పథంతో పేరెంట్స్ చదివించడం అనేది చాలా మంచి విషయం. దీనికి ఈ గ్రామస్తుల్ని అభినందిస్తున్నాను. అదే సమయంలో ఇక్కడ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా పెద్ద సమస్య రహదారి సమస్య. కింద తాడిలో నుండి మేము కూడా బైకులు, ఆటోలు నడిచి ఆ రకంగా రావడం అయింది తప్పించి మామూలుగా ఎవరు వచ్చే పరిస్థితి లేదు. జీపులు కూడా రాలేని పరిస్థితి. ఇక్కడ పోలీస్ జీప్ కూడా కిందనే ఆగిపోయింది. అంటే పరిస్థితి అర్థమవుతుంది. కింద తాడిలో నుండి మారిపాడు ఈ గ్రామాలకి రోడ్డు సౌకర్యం పూర్తిగా లేనందున ఇది మా స్థానిక వైఎస్ ఎంపీపీ గారు వీళ్ళంతా చెప్పారు, ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్న రోడ్డు ఇంకా నిధుల స్థాయిలో పెండింగ్లో ఉందని. నేను ప్రభుత్వం దృష్టికి ప్రయారిటీలో తీసుకురమ్మని నేను కమిషన్ తరపున నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే నిన్ననే డిప్యూటీ సీఎం కూడా చెప్పారు, ఏదో 1000 కోట్లతో మన ప్రాంతాల్లో రోడ్లు వేస్తామని. అందులో ప్రయారిటీగా మారేపాడుకి రోడ్డు వేయమని నేను చెప్తాను, ఎందుకంటే ప్రత్యక్షంగా చూసిన పరిస్థితి. అదేవిధంగా ఈ ఊరు మిగతా సమస్యల్లో వస్తే చిన్న మారేపాడు, పెద్ద మారేపాడు ఈ పిల్లలందరికీ ఒకటే అంగన్వాడీ సెంటర్ అవడం, అక్కడికి ఇక్కడ కొంచెం నడవడాలు అంత కష్టంగా ఉండి పిల్లలు.